మౌనశ్రీ తమ్ముడు, మనస్ఫూర్తిగా నీకు పుట్టినరోజు శుభాకాంక్షలు. నిండు నూరేళ్లు ఆయురారోగ్య ఆనందాలతో వర్ధిల్లాలి తమ్ముడు మీరు.
కవిమిత్రుడు, సినీ గీత రచయిత మౌనశ్రీ మల్లిక్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సదాశ్రీ శ్రీమంతుల.
సినిమాలకు, టీవీ సీరియల్స్కు 1000కి పైగా పాటలు రాసి శ్రోతలను మెప్పిస్తున్న ప్రముఖ సినీ గేయ కవి mounasri mallik జన్మదిన శుభాకాంక్షలు.
mounasri mallik అన్న గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు ఎన్నో గొప్ప గొప్ప రచనలు చేయాలని, అలాగే ఎన్నో జాతీయ అంతర్జాతీయ అవార్డులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు సురేందర్ పత్తిపాక.
ప్రియమైన మిత్రమా మౌనం, హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
ఆత్మీయ మిత్రుడు, ప్రముఖ కవి, సినీ గేయ రచయిత, బహుముఖ ప్రజ్ఞాశాలి శ్రీ mounasri mallik గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
మా ఓరుగల్లు ముద్దుబిడ్డ, మా పెద్దన్న mounasri mallik అన్నకి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు.
ప్రసిద్ధ సాహితీవేత్త, కవి, కళాకారుడు, సినీ గేయ రచయిత, వచన కవిత్వంలో అందవేసిన చేయిగా రాణిస్తున్నటువంటి ప్రసిద్ధ ప్రముఖ కవి mounasri mallik గారు, ఆయనకు నా యొక్క ప్రత్యేకమైన జన్మదిన శుభాకాంక్షలు.
ఒక మంచి సహృదయుడు, స్నేహశీలి, తత్వవేత్త, మంచి లిరిక్ రైటర్, ఒక గొప్ప కళాకారుడికి ఈరోజు తను పుట్టిన రోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీ అన్నయ్య బల్లేపల్లి మోహన్.
అటు కవిత్వములోను ఇటు వెండితెరపై బుల్లితెరపై తన ముద్రను పదిలంగా ప్రతిష్ఠించుకున్న ప్రముఖ కవి, సినీగేయ రచయిత mounasri mallik అన్నకు జన్మదిన శుభాకాంక్షలు.
ప్రముఖ సినీ గేయ రచయిత, అద్భుతమైనటువంటి కవి అన్న mounasri mallik గారికి ప్రత్యేకమైనటువంటి హృదయపూర్వక పుట్టినరోజు శుభాకాంక్షలు.
ఓవైపు కవిత్వం, మరోవైపు సినిమా పాటలతో దూసుకెళ్తున్న mounasri mallik అన్నకు జన్మదిన శుభాకాంక్షలు. ఇంకా ఇలాగే ఎన్నో కవితా సంపుటాలు తెస్తూ, ఎన్నో పాటలు రాస్తూ నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని ఆ దేవుని ప్రార్థిస్తూ రవీంద్రసూరి.